అవసాన దశలో కలిగే ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని తాను రామభజన, నామస్మరణ అవయవాలు స్వాధీనంలో ఉన్నప్పుడే చేస్తాననే విషయాన్ని కవి ఈ పద్యం ద్వారా చక్కగా వివరించాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
నా యూట్యూబ్ ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే నా వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలను లైక్ చేసి, షేర్ చేసి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేసి నన్ను ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాను. ఈరోజు దాశరథి శతకం పదహారవ పద్యంతో మీ ముందుకు వచ్చాను. ముప్పున కాలకింకరులు ముంగిట నిల్చిన వేళ, రోగముల్ కుపరమైన చో కఫము కుత్తుక నిండిన వేళ, బాంధవుల్ గప్పిన వేళ, మీ స్మరణ కల్గున కల్గదో నాటికిప్పుడే తప్పక సేతు మీ భజన దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథరామా, నాకు వార్ధక్యం ఏర్పడినప్పుడు, అంటే ముసలితనం వచ్చినప్పుడు, నేనున్న చోటికి మరణ సమయంలో యమదూతలు వచ్చినప్పుడు, రోగములు అతిశయించినప్పుడు, అంతిమ సమయంలో గొంతులో శ్లేష్మము నిండి ఉన్నప్పుడు, చివరి క్షణాల్లో బంధువులు చుట్టుముట్టుకొని ఉన్నప్పుడు మిమ్మల్ని నేను స్మరించడం సంభవిస్తుందో లేదో, అందుచేత ఇప్పుడే నిన్ను తప్పక సేవిస్తాను, భజన చేస్తాను.